తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. రేపు అమావాస్య, అలాగే పంచగ్రహ కూటమి మరియు శని జయంతి, ఈ మూడు కలిసి రావటం వల్ల రాష్ట్రంపై అలాగే దేశంపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, అలాగే ఎటువంటి ఏ గ్రహాలు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు గురుగారు మంత సూర్యనారాయణ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, సో రేపు మొత్తం మూడు కలవబోతున్నాయి. ఒకటి శని జయంతి, అమావాస్య, అలాగే పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి గురించి చాలా భయపడుతూ వస్తున్నారు. అసలు ఏం జరగబోతుంది ఈ పంచగ్రహ కూటమి?
మంచి విషయమా. ఈ పంచగ్రహ కూటమి అంటే వృషభంలోని వృషభానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అనే గ్రహం దానికి అధిపతి. సో దానికి అధిపైన శుక్రుడు అక్కడే ఉన్నాడు, అంటే ఆ రాశ్యాధిపతి అక్కడే ఉన్నాడు. ఉంటుండగానే బృహస్పతి కూడా అక్కడికే ఉన్నాడు. బృహస్పతి కూడా శుభగ్రహమే. శుక్రుడు బృహస్పతి రెండు శుభగ్రహాలే. ఇవి రెండు ఉంటుండగానే రవి ఆల్రెడీ అక్కడికి వచ్చే రోహిణి నక్షత్రం నాలుగో పాదం మీద ఉన్నాడు. కృతికా నక్షత్రం దాటి రోహిణి నక్షత్రం మీద ఉన్నారు. సో అలాగే తీసుకుంటే మనకు చంద్రుడు కూడా అక్కడ వచ్చి ఉన్నాడు, కృతికా నక్షత్రం మీద వచ్చి ఉన్నాడు, నాలుగోది. ఇంకా ఐదవది వచ్చినప్పుడు బుధుడు. ఈ బుధుడు అనే గ్రహం కూడా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ కృతికా నక్షత్రం నాలుగో పాదం మీద ఉందన్నమాట. యాక్చువల్లీ నాలుగు గ్రహాలు అక్కడ ఉంటుంటే చంద్రుడు అక్కడ ప్రవేశించాడు. కృతికా నక్షత్రం మీద రావడం పంచగ్రహ కూటమి అని జరిగిందన్నమాట. సో దాంతోపాటు అమావాస్య రేపు, ఇంకా శని జయంతి కూడా అన్నాం. సో ఈ అమావాస్య శని జయంతి ఎలాగ ఉన్నప్పటికీ ముందు 5 గ్రహాలు అక్కడ కలవడం అనేది, అందులో ఒక చంద్రుడు, ఒక శుక్రుడు, ఒక బుధుడు, ఒక గురువు, ఈ నాలుగు కూడా అక్కడ శుభగ్రహాలే. ఒక రవిని కూడా అంటే న్యూట్రల్గా పెడతాము. ఈ నాలుగు గ్రహాలు అక్కడ శుభగ్రహాలే ఉన్నాయి కానీ ఏమి పాపగ్రహాలు లేవు. ప్రాక్టికల్గా చెప్పాలంటే భయపడవలసినంత పాపగ్రహాలు ఏం లేవు. వీటితో పాటు ఒక కుజుడు అక్కడ కలిసాడు అనుకుందాం అనుకోండి, అప్పుడు డెఫినెట్గా దాని ఇంపాక్ట్ అనేది మనకు డిఫరెంట్గా కనబడుతుంది. సో ఇవి ఉన్నవన్నీ మంచి గ్రహాలే ఉన్నాయి కాబట్టి, అందులో శుక్రుడి ఇంట్లో జరుగుతుంది కాబట్టి కొంతవరకు చెప్పాలంటే ఈ శుభ ఫలితాలు కొంత ఎక్కువగా కనబడే అవకాశాలు ఉంటాయి. అలాగేంటంటే ఈ రవి యొక్క ప్రభావం ఎవరి మీద అయితే ఉందో, ఏ గ్రహం మీద ఉందో, అంటే రవి ఏ గ్రహంతో కలిస్తే అది అస్తంగతం అవుతాడు. ఏ నక్షత్రం నుండి ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క బలం తగ్గిపోతుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే శుక్రుడి మీద దాని ప్రభావం శుక్రుడి ఇంట్లో కాబట్టి డెఫినెట్లీ కొంతవరకు శుక్రబలం తగ్గే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు అంటే శుక్రబలంతో యోగంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ యోగంలో బలహీనపడతారని అస్ట్రాలజికల్గా మనం చెప్పచ్చు అన్నమాట. సో ఈ గ్రహ ప్రభావం ఏమిటి అంటే ఈ పంచగ్రహాలు వెళ్ళి సప్తమ భావంలో ఉన్న వృశ్చిక రాశిని చూస్తున్నాయి. అలాగే వృశ్చిక రాశి మీద ఏంటంటే ఈ పంచగ్రహ దృష్టి పడడమే కాకుండా కుజుడు విశేషంగా అష్టమ భావంతో వృశ్చిక రాశిని చూస్తున్నాడు, దాని మేషరాశిలో ఉన్న కుజుడు. అలాగే కుంభంలో ఉన్న శనీశ్వరుడు కూడా దశమ భావంతో వృశ్చిక రాశిని చూస్తున్నాడు. సో ఇక్కడ పంచగ్రహ కూటమి అనుకుంటే వృశ్చికలో ఉన్నాయి 7 గ్రహాల దృష్టి పడి ఉంది. సో దీని గురించి మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, అది కూడా అంత భయంకరమైన పరిస్థితి.
సో ఈ వృశ్చిక రాశి వారికి, వృషభ రాశిలోని జన్మించిన వాళ్ళకి ఒక ఆకస్మిక యోగము, అవయోగాలు వాళ్ళ యొక్క లగ్నాన్ని బట్టి, ఈ గోచారంలో ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా లగ్నం బట్టి ఏ గ్రహం అనుగ్రహిస్తుందో ఏ గ్రహం వ్యతిరేకిస్తుందో చూసుకుంటే డెఫినెట్గా ఆ యోగము అవయోగం రెండు మనకు కనబడతాయి. ఈ లెక్క ప్రకారం ఉన్నాయి,
రెండు ఉన్నాయి, కేవలం యోగం ఒకటి మాత్రమే కాదు, వాళ్ళకి
రెండు కలిసి ఉన్నాయండి ఇక్కడ. సో ఇప్పుడు మనం ఏంటంటే బేసిక్గా వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి ఎలా దీని యొక్క ప్రభావం మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనుకుంటే, మనం మేషరాశి వారి దగ్గరకు వస్తే ధనస్థానంలో జరుగుతుంది. ధనము, కుటము, వాకు, విద్యాస్థానంలో జరుగుతుంది వాళ్ళకి. అంటే మేషంలో మనకు ఎవరు కనబడతారంటే అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతిగా మొదటి పాదం కనబడుతుంది. సో వీళ్ళకేంటంటే ధనభావం మీద కొడుతుంది. ధనం సంపాదించే చోట ఏ ధనం అనుకుంటే అక్కడ దాని ప్రభావం నెగిటివ్గా కనబడుతుందన్నమాట. అలాగే వాకు విద్యాస్థానం కూడా చదువుకునే విద్యార్థులు కానీ వాక్చాతుర్యంతో ముందుకెళ్ళి మార్కెటింగ్ చేసి ప్రవచనాలు చెప్పేవాడు అనుకోండి, లేకపోతే స్పీచెస్ ఇచ్చేవాడు అనుకోండి, ఇలా రకరకాలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాని మీద ఒక ప్రభావితం చేస్తుందని చెప్తామన్నమాట. సో ధనము, కుటుంబం, వాక్, విద్యాస్థానంలో ఉంది కాబట్టి. అలాగే మనం వృషభ రాశి వారు తీసుకుంటే తనుభావం మీద ఉంది ఇది, అంటే శరీరం మీద ఉంది. సో మోర్ ఇంపాక్ట్ ఎవరి మీద అంటే వృషభ రాశి వరకే కనబడుతుంది ఇది. సో వాడు తీసుకునే ఆలోచనలు కానీ, చేసే ప్లాన్స్ కానీ, ప్రోగ్రామ్స్ కానీ, గోల్ కానీ, థీమ్ కానీ ఏది సెట్ చేసుకున్నా ఈ యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటారు వాళ్ళు. నిర్ణయం తీసుకోవడం అన్నది చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎంత క్రిటికల్ అంటే అది కరెక్ట్ రాంగ్ అని ఐడెంటిఫై చేయడం చాలా కష్టం అయిపోతుంది వృషభ రాశి వారికి. కరెక్ట్గానే కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్స్లో 4 ఆన్సర్స్ వచ్చాయనుకోండి, 4 కరెక్ట్గా ఉంటాయి, దేంటికి పెట్టాలో తెలియదు అంటారు. అలాగే ఒక మేజర్ డిసిషన్స్ ఏమైనా తీసుకోవాలంటే కూడాను ఆ డిసిషన్ పాజిటివ్గా ఉన్నట్టు కనబడుతుంది కాబట్టి తీసేసుకుందాం అనుకుంటారు. కానీ ఇన్ డెప్త్ వెళ్ళినప్పుడు అందులో నెగిటివిటీ రావచ్చు. సో మా ఇలా ఉంటుంది.
ఒక మాయలా ఉంటుంది.
సో అంచేది ఏంటంటే ఈ యొక్క పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఒక మేజర్ డిసిషన్ తీసుకోవడంలో మాత్రం చాలా జాప్యం చేయగలిగితే అది చాలా మంచిది. అంటే ఈ గ్రహ కూటమి దాటిన తర్వాత ఏమైనా చేయగలిగితే బాగుంటుంది. గ్రహ కూటమి ఉన్నప్పుడు మాత్రం నిర్ణయానికి ఒక బలం ఉంటుంది అనిపిస్తుంది కానీ ఉండదు. అంత భయంకరంగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. శుక్రుడు రాశ్యాధిపతి కాబట్టి వాడు యోగంలో ఇస్తా అంటాడు. గురుడు అక్కడ ఉన్నాడు, రవి అక్కడ ఉన్నాడు, రవి అగ్నితత్వం గలవాడు ఉన్నాడు, వాడేమో షార్ట్ టెంపర్తో నిర్ణయం తీసుకోమని అంటాడు. బుధుడు మేధస్సుతో తీసుకోమంటాడు, గురుడు జ్ఞానంతో తీసుకోమంటాడు, శుక్రుడు ఇవన్నీ వదిలే జోవియల్గా డబ్బు కట్టు పని అయిపోతుంది కదా అంటే వాడు మాట్లాడతాడు. సో ఇవి ఐదుగురు ఐదు రకాలుగా మైండ్లోకి సెట్ చేస్తుంటారు మనిషిని. ఈ 5 రకాలుగా సెట్ చేయడం అంటే ఏ నిర్ణయం కరెక్టో మనకు అర్థం కాదు. సో వృషభ రాశి వారికి మనకి స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏంటంటే better not to take any decisions. జరుగుతున్నట్టుగా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోగలిగితే ఈ గ్రహ కూటమి దాటేంత వరకు that is best idea అని చెప్తాం.
అంటే ఎప్పటి వరకు సరే ఈ ప్రభావం ఉంటుంది?
ఇది ఉందండి, ఒక చంద్రుడు పక్కకు జరిగిపోతాడు కానీ మిగిలిన 4 గ్రహాలు అక్కడే ఉంటాయి. ఈ 4 గ్రహాలు ఆల్మోస్ట్ జూన్ ఎండింగ్ వరకు అక్కడే ఉంటాయి. సో ఉంటాయి కాబట్టి కొంచెం నిదానంగా, ఎందుకంటే చంద్రుడు కూడా అక్కడ ఉన్నాడు కదండి. చంద్రుడు మనోకారకుడు, మనసును రంజింపజేసేవాడు వాడే, మనోవేదన కూడా తెచ్చేవాడు కూడా ఆ చంద్రుడే. సో ఈ చంద్రుడు అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే చంద్రుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్, చంద్రుడి మీద ఇన్ఫ్లుయెన్స్ పడతాయి. ఎవరైతే బుధుడు పడుతుంది, గురుడు పడుతుంది, అలాగే శుక్రుడు పడుతుంది, అలాగే మనకు అక్కడ ఉన్న రవిది కూడా పడుతుంది. దాంతో అమావాస్య కూడా అక్కడ వచ్చింది. సో ఈ అమావాస్య అనేది ఏంటంటే ఈ వృషభంలో జరుగుతుంది. అమావాస్య అంటే చీకటి మనం తెలిసిందే, అంటే మనం లాజికల్గా మాట్లాడదాం, గ్రాంధికంగా వెళ్ళొద్దు. సో ఈ అమావాస్య అనేది మనకు ఉపయోగపడిన తిథి అని అనుకుంటాం, కానీ తమిళనాడు సైడ్ సౌత్లో వెళ్తే ఇక్కడ అమావాస్య నాడు ఎంతో చక్కగా ఆర్భాటంగా పూజలు పునస్కారాలు ఆరంభాలు చేస్తారు.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన పంచగ్రహ కూటమి ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో మీకు ఒక పాజిటివ్ ఎనర్జీగా నెగిటివ్ ఎనర్జీ మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఈ పంచగ్రహ కూటమి వచ్చింది కదా, తమిళనాడుకి వెళ్తే వాళ్ళు చక్కగా దీన్ని ఎంతో ఒక అద్భుతమైన రోజు కింద భావిస్తారు. ఎందుకంటే అమావాస్య రోజు నాడు ఇలా జరిగింది కాబట్టి ఏదో ఒక వింత, ఒక అద్భుతం జరుగుతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీగా భావిస్తారు వాళ్ళు.
ఎందుకు ఈ వైవిధ్యం అంటారు?
వైవిధ్యం అంటే కాలమాన ప్రకారం వాళ్ళ యొక్క అమావాస్య నుండి వాళ్ళు, మనం అమావాస్య తర్వాత మనం తిదివార నక్షత్రాలు లెక్క పెడతాం మాసం అనేది, వాళ్ళు పౌర్ణమి నుండి లెక్క పెట్టుకుంటారు. సో వాళ్ళ అమావాస్యకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, మనమేమో పౌర్ణమికి ఇస్తాం.
పౌర్ణమి,
సో ఇది మంచి అద్భుతమైన రోజు కింద భావిస్తారు వాళ్ళు. సో ఇప్పుడు మన టీవీలో ఇది మంచి రోజు కాదు అనుకోండి, ఏ తమిళనాడు వాడు చూసాడు అనుకోండి, వాడు అంటాడు ఇదేంటి గురుగారు ఇలా చెప్పారంటారు. అమావాస్య అంటే మాకు చాలా ఇష్టమైన రోజు, ఏ కార్యమైనా అమావాస్య నాడు మొదలుపెట్టడానికి చాలా సరదా పడతారు. అందులో దానితో శనీశ్వరుడు చీకటికి ప్రతికూలంగా చెప్తాం, సూర్యనారాయణమూర్తి వెలుతురికి ప్రతికూలంగా చెప్తాం. అటువంటిప్పుడు ఏంటంటే ఈ శనీశ్వరుడు యొక్క ఆ రోజు ప్రత్యేకించి శని జయంతి అవ్వడము, అమావాస్య అవ్వడము, తర్వాత పంచగ్రహ కూడి ఉండడం, ఇదంతా మనకు సౌత్లో ఉన్న తమిళనాడు స్టేట్కి అయితే ఒక అద్భుతమైన పండగగా భావిస్తారు వాళ్ళు.
జయంతి.
సో ఇప్పుడు మనం చెప్పేది ఎలా ఉంటుందంటే వాళ్ళకి కొంచెం వ్యతిరేకంగా కనబడుతుంది. సో ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ మిథున రాశి వారికి విపరీతమైన ఖర్చు పెట్టించేస్తుంది.
ఓకే.
మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మేషం, వృషభం, మిథునం అనుకుంటే విపరీతమైన ఖర్చు పెడుతుంది తెలియకుండానే. అంటే లాసెస్ చూపిస్తుంది వ్యాపారంలో అనుకోండి, ఉద్యోగంలో అనుకోండి, లేదా అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ అనుకోండి, రకరకాలుగా అది ఒక, లేకపోతే ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసిన భూముల మీద నష్టాలు జరగడం కానీ, వ్యాపారం కానీ, అలాగే రకరకాలుగా అది ఒక వెరీ ఎక్స్పెన్సివ్గా కనిపిస్తుంది అన్నమాట మిథునం వారికి. అలాగే మనం కర్కాటకం వచ్చామనుకోండి, వాళ్ళకి ఇది లాభస్థానంలో కనబడుతుంది. ఈ 5 గ్రహాలు ఉండడం మంచి లాభం వాళ్ళకి. అంటే ఈ 5 గ్రహాల కూటమి అనేది దానిలో ప్రభావితం ఎవరికి ఎలా చేస్తుంది అన్నప్పుడు అందరికీ ఓలా కూడా చేయదు. అది నేను చెప్పాలనుకున్న విషయం. అది కర్కాటక రాశి వారికి లాభంలో ఉన్నాడు చక్కగాను, దానికి భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నాడు, సో డెఫినెట్గా అది ఏదో ఒక లాభం చేకూరుస్తుంది. 5 గ్రహాలు శుభగ్రహాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఒక లాభం ఏదో ఒకటి కలిసి వచ్చే అంశం ఏదో జరుగుతుంది వాళ్ళకి, అందులో సందేహం లేదు. అందులోని ఈ పంచగ్రహ కూటమికి ముందు మేషంలో కుజుడు ఉన్నాడు. ఈ కర్కాటక రాశి కుజుడు యోగకారకుడు, రాజ్యంలో కూడా ఉన్నాడు. అంటే డెఫినెట్గా వాళ్ళకి రాజ్యము బాగుంటుంది, లాభము వస్తుంది. అంటే రాజ్యం అంటే ఉద్యోగం చేసే ప్రదేశం బాగుంటుంది, లాభాలు వస్తాయి. సో ఇక్కడ కర్కాటక రాగానే మొత్తం ప్రిడిక్షన్స్ మారిపోయాయి కదండి. అలాగే సింహంలోకి వెళ్ళాం అనుకోండి, వాళ్ళకి రాజ్యంలో జరుగుతుంది ఇదంతా. రాజ్యంలో శుభగ్రహాలు 4, 5 కలిసాయంటే different different type of concepts develop అవుతాయి. డెఫినెట్గా new business developments, ideological thinkings వస్తాయి వాళ్ళకి. And expansion of the business జరుగుతుంది వాళ్ళకి. సో ఈ గ్రహ ప్రభావం అన్నది వాళ్ళ మీద కొంచెం పాజిటివ్గానే పనిచేసే అవకాశం ఉంది మనకు సింహరాశి వాళ్ళు తీసుకుంటే. ఇంకొంచెం కిందకి వెళ్ళామనుకోండి కన్యారాశి వారికి, అంటే సరదాగా 12 రాశి వాళ్ళకి చెప్తున్నాం, ఎందుకంటే ఎవరు భయపడకూడదని ఉద్దేశంతో ఇలా వివరంగా చెప్తున్నాం అనుకోండి. కన్యాకైతే భాగ్యస్థానంలో జరుగుతుంది, అదృష్టం ఇచ్చే ప్లేస్లో జరుగుతుంది. అదృష్టం ఇస్తాడా ఆవిడ అంటే న్యూట్రల్గా పెట్టేస్తాడు. లక్ లేని మనిషి వేస్ట్ అని భూమి మీద. ఎంత హార్డ్ వర్క్ చేసినా అదృష్టం అంత తోడైతేనే ఇది సక్సెస్ఫుల్ ఇన్ లైఫ్.
అవును.
లేకపోతే హార్డ్ వర్క్ చేసేవాడు రిక్షా తోడేవాడు కూడా హార్డ్ వర్క్ చేస్తాడు, వాడికి అదృష్టం కలిగితే వాడు పెద్ద వ్యాన్ కొంటాడు, లేకపోతే అదే తోలుతూ డబ్బు సంపాదించుకుంటూ ఉంటాడు. అలాగేంటంటే ఈ కన్యారాశి వారికి 9 ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఈ యోగం అనేది డెఫినెట్గా ఒక లక్ని కంట్రోల్ చేసేస్తుంది. సో అక్కడ ఉన్న నా 5 గ్రహాలు అక్కడ ఉన్నంతకాలము ఎంతో లక్ ఫేవర్ చేస్తుంది అనుకున్నా కూడా అన్లక్ అయిపోతాం వాళ్ళకి. సో అదే నెగిటివ్ ఎనర్జీ అని చెప్పొచ్చు మనకి. అలాగే తులారాశి వరకు వచ్చామనుకోండి, వాళ్ళకి ఆయుష్ స్థానంలో జరుగుతుంది. ఆయుష్ అంటే అల్టిమేట్ అదే కదా మనిషి కావాల్సింది కూడా, ఆరోగ్యంగా ఉండాలి, ఆయుష్ బాగుండాలి అనుకుంటాం. ఈ ఆయుష్ స్థానంలో వెళ్ళేసరికి ఆటోమేటిక్గా వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ టెక్నికల్గా హెల్త్ ఇష్యూస్ సంబంధించిన యాక్టివిటీస్ చేయడం, మెడికల్ కాలేజ్ వెళ్ళడం, తర్వాత హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ ట్రీట్మెంటు, టెస్టులు, రిపోర్ట్స్ ఇవి రకరకాలుగా రావడం, ఆరోగ్యం మీద పూర్తిగా అటాక్ చేస్తుంది.
సో ఆరోగ్యం పైన బాగా ప్రభావితం చేస్తుంది.
మీరు అన్నట్టు ఈ పంచగ్రహ కూటమి ఆరోగ్యము మనిషి మీద చూపించేది అంటే తులారాశి వారికి విపరీతంగా చూపిస్తారు. హెల్త్ కాన్షియస్లో వాళ్ళు ఉంటారు. బేసిక్గా వాళ్ళు చాలా ట్రాన్స్పరెంట్గా ఉండే వ్యక్తులు తులారాశి వారు. అలాంటి వాళ్ళకి ఇవన్నీ చూపించే అవకాశం ఉంది. సో అలాగే మనం వృశ్చికం వచ్చామండి. ఈ వృశ్చిక రాశి వారికి ఏడేంట్లో జరుగుతుంది. మీకు తెలియదే ఉంది, ఏడేళ్ళు అంటే భార్యాభర్తల స్థానం. ఇంకా పడవలసిన గొడవలు, చిరాకులు, పరాకులు, వైవాహిక జీవనంలో జరగాల్సిన ఇబ్బందులు ఇవన్నీ కనబడుతుంటుంటాయి. ఏం లేకపోయినా ఏదో చిన్న విషయంలో గొడవ పడే అవకాశం ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ వాటర్ బాటిల్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఎందుకు తీసి ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టచ్చు కదా అంటారు. టేబుల్ మీదే ఉంది కదా అని నేను అంటాను.
ఇంటి ఇల్లాలంటే ఎక్కడ తీసి అక్కడ పెట్టచ్చు కదా ఉంటుంది. అందులో ఏం పెద్ద తేడా లేదు కదా. ఆ చిన్న ఇష్యూ చాలు గొడవ అవడానికి భార్యాభర్తల మధ్య. సో ఈ రకంగా తులారాశి వారి, వృశ్చిక రాశి వారికిను వృషభానికి సప్తమ భావం కాబట్టి జరిగే అవకాశం ఉంది. దాంతో వృశ్చికానికి కుజుడి యొక్క దృష్టి, శని యొక్క దృష్టి కూడా పడింది. సో అది ఇంకొంచెం చిరాకు ఎక్కువ పడుతుంది పర్సనల్ లైఫ్లో తీసుకుంటే. నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ప్రెషర్లో ఉంటారు వాళ్ళు వృశ్చిక రాశి వారు. సో కొంచెం ఆగి ఈ 5 గ్రహాలు ఏదో గ్రహం పక్కకు జరిగిన తర్వాత నిర్ణయాలు తీసుకోగలిగితే బాగుంటుంది మేడం. 5 ప్లానెట్స్ అనేది చాలా ప్రెషర్తో ఉంటుంది.
అంటే చంద్రుడు ఏ గ్రహంతో కలిసి ఉన్నా కూడా ఆ గ్రహం మీద ప్రభావం ఉంటుందా?
ఉంటుందండి. చంద్రుడు గురువుతో కలిస్తే గజగజ యోగం అంటామండి. చంద్రుడు కుజుడితో కలిస్తే చంద్రమంగళ యోగం అంటాం. ఈ రెండు బాగుంటాయండి. కానీ చంద్రుడు శనితో కలిస్తే ఏళ్ళాడు శని ప్రభావం చూపిస్తాడు అంత చంద్రుడు రాహుతో కలిస్తే మాయా ప్రపంచంలో మోసం చేస్తాడు ఆలోచన తీసుకెళ్ళి. చంద్రుడు కేతుతో కలుస్తున్నాడు అనుకోండి, వేవరింగ్ మైండ్ తీసుకుని వస్తాడు. ఇవన్నీ టెక్నికల్ ఆస్ట్రాలజికల్గా మీకు చెప్తాం కూడా. సో చంద్రుడు ఏ గ్రహంతో కలగకుండా ప్రశాంతంగా ఉన్నాడు అనుకోండి రాశిలోని, అంతకంటే పీస్ ఆఫ్ మైండ్ ఇంకెవరికి ఉండదు. సో వీడు 2.5 రోజులకు ఒకసారి మారుతుంటాడు చంద్రుడు ఒక రాశి నుండి ఇంకో రాశికి. సో అలా మారుతూ మారుతూ ఇవాళ అంటే రేపు ఉదయం కల్లా మన లెక్క ప్రకారం 6వ తారీఖు వృషభంలోకి వస్తున్నాడు కాబట్టి ఈ చంద్రుడు మేషం నుండి వృషభంలోకి వస్తున్నాడు. వాడు వస్తున్నాడు కాబట్టి వాడు వెళ్ళి ఈ 5 మిగిలిన 4 గ్రహాలతో కలుస్తున్నాడు. అక్కడున్న 2.5 రోజులు వాడు మానసికంగా ఏదో రకమైన ఒత్తిడి ఇస్తూనే ఉంటాడు. ఈ ప్రాబ్లం కాబట్టి ఏదో ప్రాబ్లం తీసుకుని వస్తాడు వాడు ఆ గ్రహాలన్నిటితో కలిసి ఉండడం వల్ల. సో అది ఆల్రెడీ మనకు కనబడేదే. ఇక ధనస్సుకు వచ్చామనుకోండి, ధనస్సుకి ఆరోగ్య స్థానంలో ఉన్నాయి. ఈ ధనస్సుకి ఏదో పూర్వాశ్రమం చేసిన అనారోగ్యాలను బయటపడుతుంటాయి. ఎప్పుడో చిన్నప్పుడు నేను మందు కొట్టానని అంటాడు, 10 ఏళ్ళకి మానేశాను అంటాడు. కానీ ఇవాళ డాక్టర్ చెప్తాడు దాని లివర్ ఇప్పుడు పాడింది అంటాడు. అలాగే ఉంటాయి కదా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ దోషాలు ఏమి ఉంటే అవన్నీ బయటపడతాయి. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, చీట్లు రాసుకోవడం, ఇవన్నీ ధనుర్రాశి వారికి తప్పదు. ఇక మనం మకరంలోకి వెళ్దాం అనుకోండి. మకరానికి పంచమ భావంలో పిల్లల ద్వారా కొంత నష్టము, కష్టము, పిల్లల కోసం పెట్టిన ఇన్వెస్ట్మెంట్లో లాసెస్ అవ్వడము, ఏదో పిల్లలు ఉద్ధరిస్తారు కానీ విదేశాలు పంపిస్తే వాళ్ళ వల్ల నష్టం జరగడం, ఏదో కాలేజీలో జాయిన్ అవుతాడు యూనివర్సిటీలోని విదేశాలు అనుకుంటే ఆ యూనివర్సిటీ మూసుకుపోతే దాని కట్టిన డబ్బులంతా రాకపోవడం, అంటే త్రూ కిడ్స్ అంటే పిల్లల కోసం మనం ఏదైనా చేయాలనుకుంటే ముందుకు వెళ్ళే దాంట్లో ఆ ద్వారా మనకు నష్టాలను చూపించే అవకాశం ఉంటుంది మకరం వాళ్ళకైతే. అలా కుంభానికైతే 4 ఇల్లు అయింది. తల్లిగారి ఆరోగ్యం, తల్లిగారిని డెఫినెట్గా అనారోగ్యంగా దింపుతాడు. ఈ 2.5 రోజులు ట్విస్ట్ ఇచ్చేస్తాడు పూర్తిగా. అట్లా గడిపించడానికి అవకాశం. అంటే ఒక్కొక్క పాయింట్ చెప్తున్నా, ఒక్కొక్కరికి ఒక రకమైన ఇబ్బంది పెడతాడని. ఇక మనం మీనంలోకి వెళ్ళామనుకోండి, తృతీయ భావతి మోర్ డైనమిక్ మోర్ సక్సెస్ అంటాడు. ధైర్య సాహస లక్ష్మి అంటాడు. 5 గ్రహాలు ఉన్నాయి నేను, నువ్వు ఏం డిసైడ్ చేసుకుని ముందుకు వెళ్తే సక్సెస్ఫుల్ ఉంటుంది అంటాడు మీనరాశి వాడికి. ఈ 5 గ్రహాలు అక్కడ ఉండడం వలన మీనరాశికి ఒక బెస్ట్ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేయగలిగితే success rate will be very high అంటాం.
అక్కడున్న 5 గ్రహాల కూటమి వల్ల. ఇక మనకు మేషం గురించి ఆల్రెడీ మాట్లాడింది ముందుండి. సో ఈ రకంగా ఏంటంటే ఈ 5 గ్రహాల కూటమి అక్కడ జరుగుతుందంటే ఒక్కొక్క రాశికి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది, రకరకాలుగా ఇబ్బంది పెట్టేవని రకరకాల యోగాలు ఇచ్చే కూడా ఉన్నాయన్నమాట.
సో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది అని విశ్లేషించారు కదా గురువుగారు. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి.
అవునమ్మా.
సో దేశవ్యాప్తంగా అన్ని ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. సో ఈ రకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దీని ప్రభావం ఏమైనా ఉంటుందా?
దేశ ప్రభావంగా, రాష్ట్ర ప్రభావంగా, రాజకీయ రంగంగా కూడా ప్రభావితం అయి ఉంటాయండి ఇవి. అంటే మన ఇండివిజువల్ వ్యక్తి గురించి అడిగారు కాబట్టి అలా చెప్పేంతసేపును. బేసిక్గా ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయంటే కుజుడు తత్వం అన్నటువంటి వృశ్చికంలోని వృషభంలో రెండింటిలో కూడా దీని ప్రభావం చూపిస్తాను. మీరు పంచగ్రహ కూటమి అంటున్నారు, కానీ ఇందులో ఇంకొక విశేషమైన అంతర్గతంగా ఒక విషయం కూడా దాగి ఉంది. అదేంటంటే ఈ యొక్క 6వ తారీఖు తర్వాత మనకు 7 గ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద పడుతున్నాయి. దృష్టి, ఓన్లీ దృష్టి, ఇంకేం కాదు. ఆ పడ్డం వలన వృశ్చిక రాశి అంటే అది భూతత్వానికి సంబంధించింది, అంటే పృథ్వీతత్వానికి సంబంధించిన ప్లేస్ అది. కుజుడు దానికి ఆధిపత్యం వహిస్తాడు. అంటే భూమి మీద ఆధిపత్యం వహించాలనుకున్న వాళ్ళు, అంటే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు కానీ వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఏంటంటే ఈ యొక్క 7 గ్రహాల యొక్క దృష్టి పడడం అనేది ఒక వైపరీత్యం అని చెప్తాం. సాధారణంగా భూమి మీద వైపరీత్యం జరుగుతుందని చెప్తాం, అంటే ప్రకృతిలో వైపరీత్యాలు జరుగుతాయని.
ఓకే.
ప్రకృతిలో వైపరీత్యాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మనకు నేచురల్ కెలామిటీస్ బోర్డు ఉన్నాయి కాబట్టి ఉత్తర భారతదేశంలో అనుకోండి, మంచు కరగడం అనుకోండి, అలాగే మనకు వరదలు రావడం అనుకోండి, తర్వాత భూకంపాలు రావడం అండి, ఇన్ని రకరకాలుగా మనకి ఇవన్నీ మనం దాని యొక్క సింటమ్స్ స్టార్ట్ అయిపోతాయి. వర్షాధార పెరుగుతుంది. ఇప్పుడు రేపు 6వ తారీఖు నుండి వర్షాలు పడడం మొదలవుతాయి, ప్రకృతిలో మార్పులు జరుగుతాయి. దీనివల్ల ఏంటంటే నేచురల్ కెలామిటీస్ ఎప్పుడైతే పెరుగుతాయో అది ఒక రకంగా కంట్రోల్ చేయడం చాలా కష్టమైన పరిస్థితిగా ఏర్పడుతుంది. ఇది ప్రకృతిలో జరిగే ఇబ్బందులు. అలాగే మనం రాజకీయ రంగంగా మీరు అన్నారు ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయాయి నేషనల్ లెవెల్స్లోని. ఇప్పుడు నేషనల్ లెవెల్స్లో ఎలక్షన్స్ అయిపోయినప్పటికీ కూడానండి ఈ రాజ్యాన్ని దేశాన్ని ఏలాలి అంటే కుజుడి యొక్క తత్వం ఉన్నవాళ్ళు వెళ్తుంటారు సాధారణంగా, అంటే కుజబలం ఉన్నవాళ్ళు వెళ్తుంటారు. అటువంటి కుజుడికి అధిపతి అయినటువంటి వృశ్చిక రాశిలో 7 గ్రహ దృష్టి పడ్డాము. అలాగే మేషానికి ద్వితీయ స్థానంలో పంచమ గ్రహ కూటమి ఉండడము. ఈ సమయంలో ఏంటంటే ఒక నిర్ణయం వాళ్ళు ఏం తీసుకున్నా ఆ నిర్ణయానికి బలం ఉండకపోవచ్చు రాజకీయ రంగంగాను. సో ఎలక్షన్స్ అయిపోయాయి కదా అని చెప్పి ఈ యొక్క పంచగ్రహ కూటమి ఉన్న సమయంలో ప్రమాణ స్వీకారం చేయడం కానీ ఇవేమి అంత పనికి వచ్చే విషయం కాదని చెప్తామన్నమాట. దానివల్ల అంటే నష్టపోయేది దేశము, ప్రజలు అని కూడా చెప్పొచ్చు అన్నమాట. సో సాధారణంగా ఈ టైంలో అటువంటి ప్రక్రియలు అనేది చేయకూడదంట.
అంటే రేపు 8వ తారీఖున మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కదా, 8వ తారీఖు వరకు అది బెటరేనంటారా, మంచిదే అంటారు?
అవును, అంటే ఇప్పుడు 6 అంటే మనకి 7వ తారీఖు కల్లా మనకు 6 అంటే 7 మార్నింగ్ కల్లా ఈ చంద్రుడు పక్కకు జరిగిపోతాడు. ముందు చంద్రుడు వృషభం నుండి మిథునంలోకి వెళ్ళిపోతాడు. ఆల్రెడీ మిథునంలోకి వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడ 5 గ్రహాలు ఉండవు, అప్పుడు 4 గ్రహాలే ఉంటాయి. కాబట్టి అక్కడ ముహూర్త బలానికి ఇస్తారు. ఇప్పుడు ముహూర్తానికి బలం ఉంటుందా ఉండదా అంటే గురువు మౌఢ్యంలో ఉంటాడు, శుక్రుడు మౌఢ్యంలో ఉంటాడు. అంటే గురు శుక్రుడు మౌఢ్య సమయంలోని మనం శుభముహూర్తాలు ఉంటాయా అంటే ఉండవు. అందుకోసం మనకు 2-3 నెలలుగా మనకు ముహూర్తాలు కూడా లేవు, వివాహ ముహూర్తాలు లేవు మనకి. దీనికి కారణం ఈ మౌఢ్యం వల్లనే మనం చెప్పచ్చు అన్నమాట. అంటే పంచాంగరీత్యా. సో అందులో కూడా ఏదో ఒక ముహూర్తం తీసి వీటన్నిటికంటే ఇలాంటి జరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే అభిజిత్ లగ్నం తీస్తారు. అంటే మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంటల మధ్యలో ఈ అభిజిత్ లగ్నం వస్తుందన్నమాట. ఆ టైంలో ఈ ప్రమాణ స్వీకారం చేయడం చేస్తుంటారు చాలామంది. 11:30 12 గంటల నుండి స్టార్ట్ అయ్యి 1 గంటల లోపల ఉంటుంది, 45 నిమిషాలు ఉంటుంది ఈ లగ్నం. సో అలాగేంటంటే అలాంటిది ఏదైనా ఒక లగ్నం చూసుకుని ఈ యొక్క మంచి రోజు చూసుకుని వెంటనే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం మొదలు పెడతారు. అదర్వైజ్ ఏంటంటే ఈ మౌర్య సమయము, ఈ గ్రహ కూటమి సమయంలోని ముహూర్తం తీయడం కూడా చాలా కష్టం. బట్ ఇక్కడ ప్రధానమంత్రి పదవిలో ఉన్న, ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి రాజ్యాన్ని ఏలాలి కాబట్టి డెఫినెట్గా వాళ్ళు తప్పదు ప్రమాణ స్వీకారం చేయడం. చేయడం వల్ల దాని ప్రభావం అనేది మనకు నెక్స్ట్ కమింగ్ మంత్ ఎండింగ్ వరకు వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల మీద పడతాయి. ఒక ప్రధానమంత్రిగా ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను కూడా అది ప్రభావితం చేస్తాయి, మనిషి మీద చేస్తాయి, మన ప్రపంచం మీద చూపిస్తాయి దాని ప్రభావము. సో ఇవన్నీ జరిగే అవకాశం. అలాగే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసేవాడు కూడా దాని ప్రభావం అనేది మంత్ ఎండింగ్ వరకు ఒక న్యూట్రల్గా కాకుండా కొంత నెగిటివ్గా కూడా అది మార్కెట్లోకి వెళ్ళడానికి అవకాశం బాగుందని చెప్తామంటారు.
ధన్యవాదాలు గురుగారు. గురుగారు, పంచగ్రహ కూటమి వల్ల ఎటువంటి లాభ నష్టాలు ఉంటాయి, ఎవరి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం భూయాత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.